మా దగ్గర శివకుమార్ గారని ఒకరు ఇక్కడ సంగారెడ్డిలో ఉంటారండి ఆయన ఒక కంప్లైంట్ మా దగ్గర నమోదు చేయడం జరిగింది ఆయన ఏమని అంటే ఇరవై ఐదు సెప్టెంబరు ట్వంటీ ట్వంటీ త్రీలో ఆయన వాళ్ళు ఒక కొత్త ఇల్లు కట్టుకున్న తర్వాత వాళ్ళ ఇంటికి ఒక నంబర్ అలాట్ చేయమని చెప్పి ఇక్కడ ఒక అప్లికేషన్ ఇవ్వడం జరిగింది ఇక్కడ సదాశివపేట మున్సిపల్ ఆఫీస్లో దానికి అనుగుణంగా కావాల్సిన డాక్యుమెంట్స్ ఏవేవైతే ఉన్నాయో అన్నీ కూడా ఇక్కడ సబ్మిట్ చేయడం జరిగింది ఆయన సబ్మిట్ చేయడం జరిగింది దానికి ప్రకారము ఇక్కడ వచ్చేసి వాళ్ళని రిక్వెస్ట్ చేస్తూ ఇట్లా సో ఎన్సో దర్యాప్తు ఐ మీన్ ఏదైతే దానికి అనుగుణంగా ఇవ్వాల్సిన డాక్యుమెంట్స్ ఏవైతే అన్ని నేను సబ్మిట్ చేసేసిన నాకు నా ఇంటికి నంబర్ని అలాట్ చేయమని చెప్పి రిక్వెస్ట్ చేసి చేస్తే వీళ్ళు చూద్దాం చూద్దామని చెప్తూ దాదాపు ఒక ఎనిమిది పది సార్లు కూడా తిరిగినాడు తిరిగిన తర్వాత లాస్ట్లో ఒక రోజు మాత్రం ఆయనకు ఒక మెసేజ్ వచ్చింది ఆ మెసేజ్లో ఏంటంటే మీ యొక్క దర్యాప్తుని మీ యొక్క దరఖాస్తుని స్వీకరించడం జరిగింది ఆ దరఖాస్తు ప్రకారం వెంకట్రావు గారు మీ యొక్క ఇంటి నంబర్ అలాట్మెంట్ దాన్ని వెరిఫికేషన్ చేస్తున్నారు అతన్ని కలవమని చెప్పి వచ్చింది వచ్చిన తర్వాత అతను సరే నా యొక్క దరఖాస్తును వీళ్ళు స్వీకరించి ఇన్వెస్టిగేషన్ చేసి వెరిఫై చేసి ఇంటి ఆ నెంబర్ అలాట్ చేస్తున్నారు కానీ సంతకిం వచ్చి ఆ కన్సర్న్ వెంకట్రావు గారిని కలవడం జరిగింది ఆయన వెంకట్రావు గారు అని చెప్పి ఇక్కడ రెవెన్యూ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నారు ఆయన కలిస్తే ఆయన అన్నాడు దాదాపు పదివేల రూపాయలు ఖర్చు అవుతాయి దీనికి మీరు పదివేల రూపాయలు లంచం ఇస్తే నేను ఇమీడియట్గా మీకు హౌస్ నెంబర్ని అలాట్ చేస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది అయితే ఆ హౌస్ నెంబర్ని అది ప్రాసెస్ చేసి అలాట్ చేయాలా దానికోసం చెప్తే ఇతను రిక్వెస్ట్ చేసినా లేదు సార్ ఆల్రెడీ మా ఇంటికి బాగా డబ్బులు ఖర్చు అయినాయి అంతకన్నా నేను ఇచ్చుకోలేను అది కానీ అంటే లేదు ఇవ్వాల్సిందే అని చెప్పానంటే సరే సార్ నేను ట్రై చేస్తానని చెప్పేసి అతను బయటకు వచ్చేసి వచ్చిన తర్వాత మమ్మల్ని అప్రోచ్ చేసి మాకు ఏసీబీలో సంగారెడ్డి ఆఫీస్లో ఆయన ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి వెళ్ళి రిక్వెస్ట్ చేసినాడు ఆయన మేము మళ్ళీ ఒకసారి వెళ్ళితే వెళ్ళి రిక్వెస్ట్ చేయండి మరేమంటారో చూడ చూడదానంటే మళ్ళీ ఒకసారి వెళ్ళి రిక్వెస్ట్ చేస్తే మళ్ళీ దాన్ని పదివేల నుంచి ఎనిమిది వేలకు తగ్గించాడు తగ్గించి ఎనిమిది వేలు మాత్రం ఖచ్చితంగా ఇవ్వాల్సిందే అని చెప్పారు ఈ ప్రాసెస్లో అది ఆటోమేటిక్గా వీళ్ళు సబ్మిట్ చేసిన రికార్డ్ ప్రకారము అది అలాట్ అనేది జరిగింది కానీ అలాట్మెంట్ జరిగిన తర్వాత కూడా ఆ యొక్క పేపర్ని మాత్రం ఇతని కంప్లైంట్కి ఇతను ఇవ్వలేదు వెంకట్రావు గారు ఆర్ఏ గారు ఇవ్వలేదు ఇవ్వకపోతే అతను ఇంకా ఇక్కడ తిరుగుతూ ఉన్నాడు ఈరోజు అతను కంప్లైంట్ డబ్బులు ఏదైతే ఎనిమిది వేల రూపాయలు డిమాండ్ చేసిన డబ్బులు ఉన్నాయో ఆ డబ్బులు తీసుకొని ఇక్కడ రావడం జరిగింది వచ్చిన తర్వాత అతనికి ఇట్లా మీరు అడిగిన డబ్బులు తీసుకొని వచ్చినాను సార్ అంటే సరే ఇవ్వండి అని చెప్పేసి అతను నాకు కాదు ఇక్కడ ఒక వేణుగోపాల్ శర్మ అని చెప్పేసి పంతులు అని చెప్పి ఆయన కొంచెం ఇక్కడ ఆయన అందరు అంటుంటారు ఆయనకి ఇవ్వండి అని చెప్పాడు ఆ పంతులు గారు కూడా అప్పుడు అక్కడనే అవైలబుల్ ఉన్నారు ఆయన సో ఆ వేణుగోపాల్ శర్మ గారికి తీసుకెళ్ళి డబ్బులు ఇవ్వబోతుంటే ఆయన ఇక్కడ అంతా సీసీ కెమెరాలు ఉన్నాయి నాకు ఇక్కడ కాదు బయట తెచ్చి ఇవ్వని చెప్పేసి ఈ యొక్క ప్రెమిసెస్కి బయటకు తీసుకురావడం జరిగింది అట్లాగే మామూలుగా డైరెక్ట్ ఇవ్వడం కాదు ఒక వైట్ పేపర్లో చుట్టివ్వండి అంటే ఒక వైట్ పేపర్లో చుట్టి అతనికి డబ్బులు ఇవ్వడం జరిగింది ఆ డబ్బుల్ని అతను యాక్సెప్ట్ చేశాడు సో ఇతను ద్వారా యాక్సెప్ట్ చేసిన వెంకట్రావు గారి పైన మరియు ఈ యొక్క వేణుగోపాల్ శర్మ గారి పైన మేము వాళ్ళని అదుపులోకి తీసుకొని దర్యాప్తు చేస్తున్నాం వీడియోస్ కోసం చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ని ఫాలో చేయండి డిస్క్రిప్షన్ లో ఉంది